ప్రభుత్వము రైతు వ్యతిరేక విధానాలపై బిఆర్ఎస్ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు కేసీఆర్ గారు మరి కేటీఆర్ గారి ఆదేశం అనుసారం మరి తెలంగాణ యావత్తు ఈరోజు రైతులను మోసం చేస్తున్న దానికి నిరసనగా బాన్సోడ నియోజకవర్గంలో మరి బాన్సోడ పట్టణంలో ధర్నా చేయడం జరుగుతూ ఉంది మరి కాంగ్రెస్ ప్రభుత్వము మరి ఎన్నికల ముందు ఒక మాట చెప్పి ఎన్నికల తర్వాత మాట మార్చడం మరి అది కాంగ్రెస్ పార్టీగా చెందింది మరి రైతులు పండించినటువంటి పంటల్ని మరి ఐదు వందల బోనస్ ఇస్తామని చెప్పేసి మరి ఇప్పటి వరకు మరి గత ఆనకాలం పంట కానీ ఈరోజు పండించినటువంటి ఆసక్తి పంట కానీ మరి ఎక్కువ రూపాయి బోనస్ ఇవ్వడం లేదు అది బోను మరి రైతులు పండించినటువంటి పంటను కొనుగోలు చేసే విధానంలో కూడా చాలా ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి రైతులు మరి అన్నమో రామచంద్ర అనే పరిస్థితికి మరి కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొస్తా ఉంది ఈరోజు పండించిన పంటలన్నీ కూడా మరి రోడ్లపై పోసుకొని రైతులు మరి వాళ్ళ కాంటలు పెట్టక అనేకమైనటువంటి ఇబ్బందులు పడతా ఉన్నారు ఈరోజు మరి మొన్ననే వర్షాలకు మరి వాళ్ళు పండించిన పంటను తడిసి ము మరి ప్రభుత్వము పట్టించుకోవడం లేదు రైతులంతా కూడా రాష్ట్రం అంతటా